అక్కడ ఏంటంటే జనాలు బాగా పోగారు. అటు తెలుగుదేశం కార్యకర్తలు బాగానే వచ్చారు, వైసీపీ కార్యకర్తలు కూడా వచ్చారు. ఎలాగంటే మన అంబటి రాంబాబు గారు ఆ పార్టీ తరఫున నాయకుడు కాబట్టి. అయితే అందరూ వచ్చేటప్పటికి చిన్న తొక్కిసలాటలా జరిగింది, చిన్న గొడవ కింద అయింది అక్కడ. అయితే ఆ సందర్భంలో అంబటి రాంబాబు గారు తిరిగి కారు ఎక్కేస్తూ కొంచెం ఫ్రస్ట్రేట్ అయిపోయారు బాగా. ఎందుకో ఆ అక్కడ జనాల గొడవకో మొత్తం మీద ఏదో అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదా తెలుగుదేశం కార్యకర్తలు ఆయన కొట్టడానికి వచ్చినట్టుగా ఆయన చెప్తున్నాడు. ఆ సందర్భంలో ఏంటంటే ఆయన కొంచెం మనం వినకూడని మాట ఒకటి మన చంద్రబాబు నాయుడు గారిని అన్నారు. అంటే చాలా దారుణమైన మాట అన్నమాట. అది ఇక్కడ ఏంటంటే లైవ్ లో చెప్పకూడదు, కానీ మీకు అందరికీ ఆ వీడియో చూస్తే అర్థమవుద్ది. చాలా దారుణమైన మాట ఆ చంద్రబాబు నాయుడు గారిని అనటం అయితే అది కరెక్ట్ కాదండి. ఆయన మరి అంత ప్రెస్టేజ్ అయిపోవాల్సిన అవసరం లేదు. కానీ ఒక ప్రజా ప్రతినిధిగా, ప్రజా నాయకుడిగా, ఒక పార్టీ తరఫున ఒక మంత్రిగా చేసుండి అటువంటి వ్యక్తి అంత దారుణంగా మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు. ఎంత ఫ్రస్ట్రేషన్ అయినా చాలా సందర్భాల్లో కోపాలు వస్తాయి, కానీ ఆ విధంగా ఒక ముఖ్యమంత్రిని, ప్రజెంట్ ఒక అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని అంత దారుణమైన మాటలతో మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదు. అదేమైనా తర్వాత మరి దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా లేదా ఏదనేది తర్వాత విషయం. అయితే ఏంటంటే గతంలో ఒకసారి ఒక యూట్యూబర్ ఏంటంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ భార్యని ఏదో అన్నాడని అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, జైల్లో పెట్టారు. అతను యూట్యూబ్ ఛానల్ కూడా తీసేశారు, క్లోజ్ చేశారు. అయితే అది కూటమి ప్రభుత్వమే అంటే ఒక సాటి అంటే అంతకుముందు గతంలో చేసిన ముఖ్యమంత్రి గారి భార్యను అలా అనకూడదనేసి ఆ పార్టీలో ఉన్న యూట్యూబర్ని ఆ తొలగించి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అటువంటిది వేరే పార్టీ వాళ్ళు ఇతను అన్న అంటే ఒక మన చంద్రబాబు నాయుడు గారిని అంత దారుణమైన మాట అన్నప్పుడు మన అంబటి రాంబాబు గారి మీద ఏం చర్యలు తీసుకుంటారో మనం చూడాలి. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఒక సామాన్యుడి మీద ప్రయోగించిన అస్త్రం లేదా చట్టం ఒక సెలబ్రిటీ మీద అది పనిచేస్తుందో లేదో కూడా ఇక్కడ మనం గమనించే సామాన్యులు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే అక్కడ కిరణ్ అనే అతను అది వేరే మామూలే, కానీ అదే సమయంలో అంబటి రాంబాబు గారు ఒక సెలబ్రిటీ, ఒక మంత్రిగా చేశారు. మరి సామాన్యుడి మీద ప్రయోగించిన అస్త్రాలు ఒక మంత్రిగా కూడా, అంటే ఒక మాజీ మంత్రి అవ్వచ్చు అనుకోండి, మాజీ మంత్రి మీద కూడా ప్రయోగించేది ఏమన్నా ఉందా? లేకపోతే కేవలం సామాన్యులను అనగదొక్కడానికి ఈ చట్టాలా, లేకపోతే వీళ్ళని ఏం చేస్తారా? ఎన్ని ఎన్ని మాటలన్నా సరే అలా చూస్తూ ఊరుకుంటారా లేదనేది రాబోయే కాలంలో మనం చూడాలండి. ఏమైనా సరే చంద్రబాబు నాయుడు గారిని అంబటి రాంబాబు గారు ఆ విధంగా మాట్లాడడం అయితే అది అందరూ ఖండించాల్సిన విషయమే.